ఈరోజు ఆ అక్రమ అరెస్టుల్ని కేవలం మీరు అదొక్కటే మేనిఫెస్టోగా పెట్టుకొని ప్రతి ఒక్క నాయకుడిని ఇబ్బందులకు గురి చేస్తూ అక్రమ అరెస్టులే ఈరోజు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో రాజ్యం ఏలుతున్నాయి. రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప సుపరిపాలన అందిద్దాం, ప్రజలకు సంక్షేమం చేద్దామని మీకు మీ ప్రభుత్వానికి ఏ కోశాన కూడా లేదు. కేవలం అరెస్టుల పరంపరతోనే సంవత్సర కాలాన్ని కొనసాగిస్తూ కక్ష పూరిత కక్ష సాధింపు చర్యలనే ఈ ప్రభుత్వం చేపడుతూ ఉంది. ఏడాది కాలం ముగుస్తున్నా కూడా ప్రజలకు ఎటువంటి సంక్షేమాన్ని ఇవ్వకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్నే పరమావధిగా పెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఇక్కడ రాజ్యం ఏలుతూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే నిన్నటి దినము రోజా గారి మీద నగిరి శాసనసభ్యులు భానుప్రకాష్ గారు తీవ్ర విమర్శలు, నిజంగా జుగుప్సాకరమైనటువంటి విమర్శలు చేసినా కూడా ఆవిడ పోలీసు వాళ్ళని వేడుకుంటుంది, ఇలా ఒక ఆడ మహిళ పైన నా మీద ఇంత జుగుప్సాకరమైనటువంటి ఇది చేస్తున్నారు, వారిని అరెస్ట్ చేయండి అని చెప్తున్నా కూడా మీ వాళ్ళని మాత్రం మీరు కొమ్ము కాస్తూ ఆ అరెస్టులను చేయకుండా ఎటువంటి తప్పు లేకున్నా కూడా ఒక లిక్కర్ స్కామ్ అనే దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని అలాగే క్యాడర్ని ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేయాలనే మీ యొక్క ఆలోచన నిజంగా చాలా పెద్ద తప్పు. ఈ అక్రమ అరెస్టులకి ఎవరూ భయపడే వాళ్ళు లేరు. మీరు అనుకుంటున్నారు ఒకరిని అరెస్ట్ చేస్తే మిగిలిన వెనకలు ఉన్నటువంటి 10 మంది భయపడతారని. వైఎస్ఆర్సీపీ క్యాడర్ అనేది పోరాటం నుంచి పుట్టుకొచ్చింది, ఈ పార్టీనే పోరాటం నుంచి పుట్టుకొచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడ 18 సీట్లు పోటీ చేస్తే 18 సీట్లను కూడా కైవసం చేసుకోవడం జరిగింది. జైళ్ళకు భయపడం, అలాగే బెయిల్లకు భయపడం. మొన్నటి దినము ఎటువంటి తప్పు లేకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ఛార్జ్షీట్లో ఎక్కిచ్చేసి ఎఫ్ఐఆర్ కేసును పెట్టడం జరిగింది. కోర్టులు మిమ్మల్ని మొట్టికాయలు వేస్తున్నా కూడా అక్రమ అరెస్టులు చేయొద్దండి చెప్తున్నా కూడా మీరు దాన్ని పెడచెవిన పెడుతూ మీరు అక్రమ అరెస్టులనే పరమావధిగా పెట్టుకొని ఈరోజు మీరు కొనసాగిస్తున్నారు. ఇది ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. మీ నెత్తిపైన మీరే మట్టి వేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఎంతో కాలం ఉండదు, నిలబడదు. ప్రజలు మరీ కూడా ఈసారి ఎలక్షన్కి ఎందుకురా బాబు ఈసారి ఇట్లా చేశామని చెప్పి బాధపడుతున్నారు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో మీకు సరైన బుద్ధి చెబుతారు. ఇప్పటికన్నా ఈ మానుకొని ప్రజా సంక్షేమాన్ని పరమావధిగా పెట్టుకొని, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకు నాకు తెలిసి చివరి ఎలక్షన్ కావచ్చు. ఈ చివరి దశలోనైనా మీరు ప్రజల గుండెల్లో నిలబడేటట్టుగా పాలన అందించండి. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ప్రజల గుండెల్లో నిలబడేటట్టు మీరు మరొకసారి పాలన అందించి మీరు అలా ఆ విధంగా పోవాలని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడైతే మీ పందా ఏదైతే ఉందో దాన్నే కొనసాగిస్తున్నారు కానీ మీ తీరు తెన్నును మాత్రం మార్చుకోవట్లేదు. దయ ఉంచి నేను రాష్ట్ర ప్రజల తరపు నుంచి ప్రతి ఒక్కరి తరపు నుంచి నేను కోరుకుంటున్నా, మీరు సంక్షేమ ఈ 4 ఏళ్ళైనా ఈ సంక్షేమ పథకాలని ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని పక్కన పెట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటున్నాను.